పత్రీజీ ఇచ్చిన ఈవేళ సందేశం చిన్న పదంతో మన మానవ మన జీవితం మొత్తాన్ని మార్చేసే అద్భుతమైన చిట్కా చెప్పారు. నాయన, సృష్టిలో లోపం ఎక్కడా లేదు, ఏదైనా లోపం ఉంటే మన దృష్టిలో ఉంది. ఆ దృష్టి లోపాన్ని సరిచేసుకుంటే సృష్టి అంతా అద్భుతంగా ఉంటుంది, ప్రతిక్షణం సరికొత్త బంగారు లోకంలో ఉంటుంది. ఆ దృష్టిని సరిచేసుకునే మార్గమే ధ్యానం, ప్రకృతితో సహజీవనం. ఒక చిన్న ప్రయత్నంతో మనం అద్భుతంగా జీవించవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఒక యథార్థ గాథ ఈరోజు నేను మీ ముందుంచుతున్నాను. ఇది ఎలా ఉందో మీరే చెప్పొచ్చు మీరు విన్న తర్వాత. ఒక ఆయన ఉన్నాడు, ఒక ఊర్లో కాలేజీ లెక్చరర్, యుక్త వయసులో ఉన్నారు. కాలేజీ లెక్చరర్ అంటే మరీ చిన్నప్పుడు కాదు కదా. ఆయన సహజంగానే వారు రూమ్మేట్లతో రూమ్లో ఉండేవాడు, కాలేజీలో ఉండేవాడు. కానీ ప్రతిరోజు సాయంత్రం ఒక లాంబే స్కూటర్ వేసుకొని ఆ ఊరు చివరున్నటువంటి ఒక నిర్జన ప్రదేశం నదీ తీరానికి వెళ్ళిపోయేవాడు. వాస్తవానికి ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో ఎవరికి చెప్పలేదు, ఎప్పుడు వెళ్ళిపోతుండేవాడు ఆయన. అలా పన్నెండు సంవత్సరాలు వెళ్ళాడు ఆయన, ఏ రోజు ఆగకుండా, ఎండ వాన చీకటి పౌర్ణమి అమావాస్య అని ఏ తేడా లేకుండా పన్నెండు సంవత్సరాలు ఆ బండి మీద వెళ్ళిపోతుండేవాడు రోజు. ఆ రూమ్మేట్లందరూ యుక్త వయసులో ఉన్నారు కాబట్టి ఒక ఇయర్ టూ ఇయర్ బ్యాచిలర్ ఉంటాడు, తర్వాత పెళ్ళి అయిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కొత్త బ్యాచ్లు మారుతూనే ఉన్నాయి, ఈయనకి పెళ్లి కావట్లేదు. అందరికీ ఒక సందేహం వచ్చింది, ఏమిటంటే అసలు ఎక్కడికి వెళ్తున్నాడు ఈయన? పొద్దంతా బాగానే ఉంటాడే, కాలేజీలో ఉంటాడు, అంతా బాగానే ఉంటుంది, సాయంత్రం అయ్యేటప్పటికి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు ఈ మనిషి? పెళ్లి కాలేదు కదా, ఫ్రీగా ఉన్నాడు కదా, కాబట్టి పబ్బుకా, పేకాటకా, క్లబ్బుకా అంటే ఎవరు ఎలా ఆలోచిస్తే ఆయనేం సమాధానం చెప్పట్లేదు, ఎక్కడికి వెళ్తున్నాడు ఎవరికి తెలియట్లేదు, అడిగే సాహసం కూడా ఎవరు చేయట్లేదు. అడిగితే కనుక ఆయన ఏదో తిక్కగా చెప్తాడని తెలుసు, ఎందుకు వచ్చిన గోల, ఈ మనిషిని గెలుక్కోవడం ఎందుకు, మనం ఎందుకు అని చెప్పి ఆ మనిషికి ఆ కాలేజీలో అప్పటికే ఈయనలా ఉండాలి, కానీ ఉండడం ఎవరికీ సాధ్యపడట్లేదు. స్వేచ్ఛతో, ఆ స్వాతంత్రంతో, అమేయమైనటువంటి పౌరుషంతో ఉంటాడు ఆయన. కానీ ఎక్కడికి వెళ్తున్నాడు ఎవరికి తెలియదు. ఇది అందరి తలలు దోసేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి చేసుకుని అందరు ఇంట్లో పడుకోవట్లేదు, వెళ్ళి నిద్ర లేకుండా గడుపుతున్నారు వాళ్ళు. వాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో మాకే అర్థం కావట్లేదు. ఇంకా ఆయన అడగని వాళ్ళందరూ ఆయన మిత్రులందరిని అడుగుతున్నారు, ఏమండి మీ ఫ్రెండ్ ఉంటాడు కదా, పొద్దుపోతే కనిపించాడు, ఆ మనిషి ఎక్కడ పోతున్నాడు అని. వీళ్ళకి మాత్రం ఏం తెలుసు, ఎప్పుడని చెప్పాడా? అలా ఒక్కరోజు రెండు రోజులు కాదండి, పన్నెండు సంవత్సరాలు వెళ్ళాడు ఆయన. ఇంకా ఇది పెద్ద talk of the town, talk of the college. ఆ మనిషిని విచిత్రంగా చూడడం ప్రారంభిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు వీడు?
అంత కనిపిస్తాడు మనకి. సాయంత్రం అయ్యేటప్పటికి లాంబే స్కూటర్ వేసుకొని వెళ్ళిపోతున్నాడు. సో ఒకరోజు ఏమైందంటే వీళ్ళందరూ గ్రూప్ సమూహం అయ్యారు. ఏదైనా ఈరోజు తేల్చాలి మనిషి, ఎక్కడికి వెళ్తారు స్వామి అంటే, చెప్తాను చెప్తాను భలే మంచి రోజు మీ అందరికీ ఒక రోజు వస్తుంది, ఒకరోజు నేను చెప్తాను నేను ఎక్కడికి వెళ్తున్నానో, మీరు కూడా అందరూ సిద్ధమవ్వండి అంటే ఆ ఉత్సాహం, ఆ ఇంట్రెస్టు, ఆయన ప్రతిభ మీద ఉన్నటువంటి ఆ దీనికి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్తో బయలుదేరిపోయారు అందరూ. ప్రకృతి వ్యాలీకి వచ్చినట్టు ఎక్కడికో తీసుకెళ్తున్నాడు, పన్నెండు సంవత్సరాలు వెళ్తున్నాడంటే అది ఎంత గొప్పగా ఉంటుందో అన్న ఉత్సాహం, ఉత్సుకత ఉంటుంది కదా. అందరూ వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయేటప్పటికీ ఆ నగరం చివరికి అలా కొంత దూరం వెళ్ళేటప్పటికి నది వచ్చింది. ఆ నది పేరు నర్మదా నది. ఆ నది పేరు, ఓ చెట్టు ఉంది, నది ఉంది, అందరినీ తీసుకెళ్ళాడు. జనరల్గా మనం ఉండుండి ఒక్కసారి ఇంటి నుంచి నదికో ప్రకృతికో బీచ్కో వెళ్తే వావ్ అంటాం. ఏమంటాము? ఎంతసేపు అక్కడ మనం పట్టుకెళ్ళి తినేసి ఉండి అయ్యే వరకు, లేదు అక్కడ ఉన్నవన్నీ తినేసే వరకు. అక్కడ ఏముంటుంది? అదేదో మురుమరులు అవి అంటారు కదా, మరమరాలు, పిడత కింద పప్పులు, మొక్కజొన్న కండెలు, ఇవి తినేస్తాము. ఆ తర్వాత లేదు మనం తీసుకెళ్ళినవన్నీ తినేసేదాకా వావ్ అంటాం. ఇంకా ఎక్కడికో తీసుకెళ్తాడని అందరూ అనుకుంటున్నారు. ఈ ఫస్ట్ సీనరీ బాగుంది, అబ్బా చాలా బాగుంది అబ్బా, ఐదు నిమిషాలు అందరూ తన్మయత్వం చెందిపోయారు, వండర్ఫుల్ వండర్ఫుల్, ఫోటోలు తీసేసుకున్నారు, అన్నీ అయిపోయింది. మళ్ళీ చూస్తున్నారు ఆయన కోసం. ఆయన అక్కడే కూర్చున్నాడు. ఎక్కడికో తీసుకెళ్తానన్నావు కదా, ఎక్కడే కూర్చోబెట్టావంటే, నేను ఎక్కడికి తీసుకెళ్తానని చెప్పలేదు, నేను వచ్చింది రోజు ఇదే. ఇదా నీకైనా మెంటలా? ఏముంది ఇక్కడ? నది ప్రవహిస్తుంది, నర్మదా నది. ఆ నదిలో ఆ రోజు వాళ్ళు చూస్తున్నారు, తాగే నీరు అదే, స్నానం చేసే నీరు, ఆ నగరం అంతా నది ఒడ్డునే ఉంది కదా. ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తున్నావు? నువ్వు మేమేదో అనుకున్నాం, నువ్వు స్వర్గానికి ఇంకెక్కడికో సపరేట్ సెట్టింగ్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయినావు అనుకుంటే, ఈ చెట్టు ఏంటి, ఈ నది ఏంటి, పన్నెండు సంవత్సరాలని బతుకేంటి, ఎలా వచ్చావు నువ్వు, మనిషివేనా అని డౌట్ వచ్చింది అందరికీ. వస్తే అందరూ చూస్తున్నారు, ఆయన అలా చూస్తూ నవ్వుతున్నాడు. ఏందా అని ఆనందం, మేమందరం చలి వస్తుంది, ఆల్రెడీ టూ అవర్స్ అయిపోయింది, ఇక్కడ చూడ్డానికి ఏముంది, నువ్వేం చూస్తున్నావంటే, నేను ఇక్కడికే వస్తున్నాను, కానీ రోజు చూసింది నేను చూడట్లేదు, కొత్తదనం చూస్తున్నాను అన్నాడు. ఏమిటి కొత్తదనం అక్కడ? నదా కొత్తదనమా, చెట్టా? అందరూ చాలా గట్టిగా కోపం వచ్చేసింది. ఎందుకంటే వీళ్ళు ఆ పిల్లల దగ్గర ప్రెస్టేజ్ కొట్టి మీకు కొత్త లోకం చూపిస్తామని తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక ఎథనిక్ విలేజ్ అయినా బురదలో పడుకోబెట్టారు. రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా అక్కడ పంచాయతీ. మీకు టెంట్ హౌస్లు ఉన్నాయి పత్రిజీతో ప్రకృతిలో పది రోజులు అని చెప్పి హుషారుగా వచ్చి అందులో పడుకుంటే ఎవరికి నిద్ర రావట్లేదు, చలి.
అయినా ధ్యానులు కాబట్టి చాలా బాగుంది అంటున్నారు. ఇందాక అత్తారింటికి వెళ్తే రోజు రోజుకి తరిగిపోయిన కథ చెప్పారు సారు. ప్రకృతి వ్యాలీ కొంచెం రివర్సు, రోజు రోజుకి మెనూ పెంచుతున్నారు ఇక్కడ. ఒకసారి గట్టిగా చెప్పకూడదు. కానీ ఇదే భోజనాలు రోజు ఇంట్లో ఉండాలంత మాత్రం వీపు విమానం మోసిపోతుంది. కాబట్టి సో అక్కడ నీరు ప్రవహిస్తుంది. ఆయన అదే చెప్పారు సార్, ఇందాక చెప్పింది అదే అదే గుర్తొచ్చింది. ఈ జల ప్రవాహం అలా వెళ్ళిపోతుంది కదా, నేను పన్నెండు సంవత్సరాలు బట్టి చూస్తున్నాను, కొత్త నీరు ఏమైనా పాత నీరు ఏమైనా వస్తుందేమో అని. వెళ్ళిపోతున్న నీరు వెళ్ళిపోతూనే ఉంది, కొత్తగా నీరు వస్తూనే ఉంది. ప్రతి క్షణం దాని సజల ఆ ప్రయాణము ఎంత అందంగా ఉందో, ఆనందంగా ఉందో, నాకు ఎన్ని రోజులు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది అని. అప్పుడు వీళ్ళందరికీ అర్థమైంది, ఓహో కొత్తదంటూ ఎక్కడ ఏది లేదు, ఊరికే మన భ్రమల్లో ఉంటుంది, కొత్తది ఎక్కడైనా ఉంటే ఉన్న దాంట్లోనే ఉంటుంది, మనం వెతుక్కోవడంలో ఆ కొత్తదనం ఉంటుంది. అందుకు ఆ మహాత్ముడు ఓషో అయ్యాడు. ఎవరైనా గట్టిగా చెప్పకూడదాం ఓషోకి. నిరంతరము నూతనత్వం, నిరంతరము కొత్త బంగారు లోకం. ఆ మనిషి ఇంకా నోరు విప్పితే ఎలా ఉంటుంది, ఆ మనిషి మాట్లాడితే ఎలా ఉంటుంది, ఇంకా మనిషి జీవిస్తే ఎలా ఉంటుంది, నిరంతరము కొత్తదనమే. ఇప్పుడు చెప్పండి, ఆయన ఏమైనా కోట్లు ఖర్చు పెట్టాడా? సెట్టింగ్ వేశాడా? అక్కడ ఏమైనా dormitory, attached bathroom, A C, fridge ఏమైనా ఉన్నాయా? మరి కొత్త బంగారు లోకానికి వెళ్ళాడా లేదా? హిమాలయ యోగులు ఆవాసంగా ఒక చెట్టును, ఒక పుట్టను, ఒక గుహలోనే ఉంటారు. కానీ ప్రతి క్షణం వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. ఆ గుహలోనే కొత్త ఆనందం చూస్తారు, ఆ అగ్నిలోనే కొత్తదనాన్ని చూస్తారు. ఆ ప్రకృతిని శిఖర శిరోమణి అంటారు అక్కడ. చెప్పండి, శిఖర. మనం వెళ్ళామనుకో అన్ని యాంగిల్స్లో అవి ఫోటోలు తీసుకొని అయిపోయింది పదండి వెళ్ళిపోదాం అంటారు. మనకు తెలిసిన విద్యలు రెండే రెండు, అయితే ఒకసారి మొక్కేయడం లేదా తొక్కేయడం. వెళ్ళంటనే మొక్కేస్తాం, అబ్బబ్బబ్బా హిమాలయాలు దర్శించేసినాయి. ఆ తర్వాత హిమాలయాలను ఎక్కి తొక్కుతూ ఉంటాం, ఐదు నిమిషాల తర్వాత పద వెళ్ళిపోదాం ఇక్కడ ఇంకేదైనా చూపి ఇంకేముంది చూడడానికి అక్కడ. మరి వెయ్యి సంవత్సరాల నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి ఆ శిఖర శిరోమణిని తుంగ నిజాలయం, తుంగ నిజాలయం, ఆ నిజాలయాన్ని చూస్తున్నారు వాళ్ళందరూ, అందుకు జీవించున్నారు. మనము ఉండగలం, కానీ చూసిన చెట్టును చూడడానికి ఇష్టపడదు, చూసిన మొగుడిని చూడడానికి ఇష్టపడం, చూసిన ఇల్లుని చూడడానికి ఇష్టపడం. రోజు ఇదే మూడు అంటే ఎక్కడ తెస్తాం?
ఆ దృష్టి కోణం మారిస్తే ఆ సూర్య భగవానుడు ప్రతిరోజు కేశవరాజులాగా ఎలా మెరిసిపోతుంటాడో ఆ కొత్తదనం అందరిలోనూ అన్నింటా చూడొచ్చు మనం. ఆ కొత్తదనం చూడడానికి ఒక విద్య కావాలి. ఆ విద్య ఈరోజు పత్రిక నిర్మించినటువంటి ఈ ప్రక్రియ. కాసేపు ధ్యానం, కాసేపు మౌనం. ఇది పుస్తకాల్లో రాస్తే కాదు, ఆ నర్మదా నది ఎంత వర్ణించినా వర్ణన ఒకసారి చదివితే బాగుంటుంది, వెళ్తే ఇంతేనా అని వాంతి వస్తుంది. రెండోసారికి ఏ రెండు సార్లు వెళ్ళాను మరి నేను రాను. మూడోసారికి ప్రకృతి వేళ అలా కోరుకోవట్లేదు. కొత్త వాళ్ళ మాట దేవుడు ఎరుగు, వచ్చిన వాళ్ళకే ఖాళీ దొరకకుండా ఉండాలి. కొత్తదనం, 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 కొత్తదనం. ఒకరోజు టెంట్లో పడుకుందాం, ఒకరోజు వరండాలో పడుకుందాం, ఒకరోజు పిరమిడ్లో పడుకుందాం, ఒకరోజు చెట్టు కింద పడుకుందాం, ఒకరోజు మట్టి కింద పడుకుందాం. ప్రతి క్షణం ఈ ప్రాంతం కొత్తదనం నేర్పించడానికి పత్రీజీ అసలు ఏం చేయాలి ఇక్కడ కార్యక్రమాలు అంటే అంచేపని కాటేజీలు కట్టాలి. ఎన్ని కడతాం చెప్పండి? సరే, నేను ఇచ్చిన పిలుపుకి లక్ష రూపాయలే కదా, నాకైనా నా తర్వాత వాళ్ళకైనా ఎవరికైనా ఉంటుంది, కట్టేయండి సార్ అని అందరూ ముందుకు వస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఖచ్చితంగా రాబోతున్న ఆరు మాసాల్లోపు వంద కాటేజీలు అయితే వేస్తాం. కానీ ఆ వంద మందికే కాదు కదా, ఒక పదివేలు చెట్లు పెడతాం, ఆ పదివేల మందికే కాదు కదా, ఎవడి చెట్టు వాడిదే. హిమాలయాల్లో లదక్ లేహ్ అని ఒక ప్రాంతం ఉంటుంది, అక్కడ నుబ్రా వ్యాలీ అని ఒక వ్యాలీ ఉంటుంది. అన్ని ఊరుల్లో హోటల్స్ ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ఆ వ్యాలీకి వెళ్తే హోటల్ ఉండదు, చెట్టు ఇస్తారు, యాపిల్ చెట్టు. ఎవడి చెట్టు కింద వాడు టెంట్ వేసుకోవాలి. ఆ రోజు మీరు ఉన్నందుకు మీరు ఎన్ని తినగలరో తినండి, ఆ చెట్టు పళ్ళు ఫ్రీ. మోసుకుపోతామంటే ఎవరు, కోసుకుపోతామంటే ఎవరు, మీరు ఇక్కడ ఉండి తినండి, ఎన్నైనా తినండి. ఆ చెట్టు కింద ఒక రాత్రి పడుకుంటే అర్థమవుతుంది జీవితం అంటే ఏమిటో. ఆ మంచు, ఆ చలి, పద్మసంభవుడు తిరిగిన ప్రదేశం, అందుకు ఆయన పద్మసంభవుడు అయ్యాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఏ మహాత్ముడైనా కొత్తదంటూ ఎక్కడ ఏమీ ఉండదండి. మన భాగ్యం, మన అదృష్టం ఈ కాలంలో కూడా విశాఖకి, అరకుకి, బొర్రా కేవ్స్కి సమీపంలో ఇంత గొప్ప ప్రాంతం మనం దొరకడం, ఇది మనం జన్మ జన్మల మీద మన హక్కు ఇది. దాన్ని పొందకపోతే దిక్కులేని వాళ్ళు అయిపోతారు, మనం ఏం చేస్తాం? సో ఇది అందరిది మనది. జగపతిరాజు గారు ఇక్కడ కాలభైరవుడు, కాపలాదారుడు అంతే. ఆ గేటు దగ్గర ఉంటారు, వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెడతారు, వచ్చిన వాళ్ళందరికీ ఆశ్రయమిస్తారు, వచ్చిన వాళ్ళందరికీ welcome చెప్తారు. ధ్యానం, మౌనం, స్వజన సాంగత్యం, స్వాధ్యాయం. ఒక్కసారి మీరు గమనించండి, ఇంకా మనకు కేవలం మూడు రోజుల టైం ఉంది. మీకు నచ్చిన మీకు నచ్చిన ఒక పుస్తకాన్ని పట్టుకొని ఆ అడవిలోకి ఒక గంట వెళ్ళిపోయి ఏ చెట్టు కింద చదివి రండి, మీకు అర్థమైపోద్ది జీవితం ఏంటో.
ఒక్క గంట ఒక్క పుస్తకం మీకు నచ్చింది, లేదు ఇద్దరు మాట్లాడుకోవాలనుకుంటున్నారు, ఇద్దరు వెళ్ళి మాట్లాడుకోండి. పక్కోడు కోసం వద్దు, మీ ఇద్దరు మాట్లాడుకోండి. అక్కడికి వెళ్ళి పక్కోడు కోసం మాట్లాడేదానికైతే దయచేసి ఈ ప్రాంతానికే రావద్దు, అనవసరం అది. ఒళ్ళు నొప్పులు తప్ప ఆయాసం తప్ప ఏం మిగలదు. మీకోసం మీకు, దాని పేరే అసలు సిసలైనటువంటి ఆశ్రమం. ఎక్కడైతే నాతో నేను మాట్లాడుకుంటున్నానో, ఏ చెట్టు కింద, ఏ పుట్ట కింద, ఏ ప్రకృతిలో అయితే నాతో నేను రమిస్తూ ఉన్నానో, కలిసి ఉంటున్నానో, అది అసలైనటువంటి ఆశ్రమం. దాని పేరే బుద్ధాశ్రమం. దాని పేరే బుద్ధాశ్రమం అంటే భవనాలు కాదు, భవంతులు కాదు. బుద్ధాశ్రమాలంటే పెద్ద పెద్ద సెట్టింగ్లు కాదు. నిన్న ముంబై నుంచి ఆవిడ మిస్ యూనివర్స్, మిస్ ఆసియా, ఏ అడ్రస్ లేదు ఇక్కడ, ఎవరికి తెలియదు, ఆ కోణంతోనే ఎవరు చూడలేదు. ఆవిడ వచ్చినప్పటి నుంచి ఆవిడతో ఆవిడ ఉంటున్నానని పత్రిక కూడా చెప్తుంది. ఏమో సార్, మన I'm entering this area, నేను నాతో ఉంటున్నాను, నాకు ఎక్కడ లేని ఆనందం వస్తుందని చెప్తుంది. ఇక్కడ ఏముందని ఆవిడ ఆనందం పొందడానికి? ఆవిడ చూడండి ఏముంది? ఆవిడ యుఎస్ఏలో ఫిలిం ఫెస్టివల్కి వన్ ఆఫ్ the ambassador. అంటే ఆ కొత్తదనం చూసింది. ఇక్కడ అమెరికాలా లేదంటే ఇక్కడ ఎలా ఉంటుంది అమెరికాలాగా? ఇలా అమెరికాను ఉండమనండి చూద్దాం, అవునా కాదా? సృష్టిలో లోపం లేనే ప్రాబ్లం అంతా ఎక్కడుంది? కంటి ఆపరేషన్ చేస్తే పోదు, కనుబోతుంది తప్ప. మనం అందరం ఈరోజు, అయ్యా ఆవేశం వచ్చింది కాసేపు మాట్లాడదాం, అందరం ఈరోజు ఆర్ట్ ఆఫ్ లివింగ్ కోసం మాట్లాడుతున్నాం. ఆర్ట్ ఆఫ్ కానీ ఆర్ట్ ఆఫ్ సీయింగ్ మహా దరిద్రంగా ఉంది. Art of seeing art of seeing బాగలేనప్పుడు art of living రమ్మన్నా ఊరికే కథలు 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 చెప్పుకోవడం వేషమే తప్ప ఏం ప్రయోజనం లేదు. ఆర్ట్ ఆఫ్ సీయింగ్ ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది. దీన్ని ఏమంటారు? గట్టిగా చెప్పండి. మా ఊర్లో అదే అంటారు, మీకేమంటారని అడుగుతున్నా. దీన్ని ఏమంటారు? ఉన్నాయా లేవా? కానీ దీంతో చూడడం ఎవరికి రావట్లేదు, ఎవరికి రావట్లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక కన్న తల్లి తన కన్న బిడ్డలను కూడా ఎలా చూడాలో తెలియక బిడ్డలు కష్ట అష్ట కష్టాలు పడుతున్నారు. అందరికీ కళ్ళున్నాయి, ఆ కన్న తల్లి ఆ బిడ్డను చూడలేకపోతుంది. చూడలేకపోవడం అంటే ద్వేషం కాదు, చూసే పాపం ఆ విద్య ఆవిడకి తెలియదు, వాళ్ళకి తెలియదు. దీన్నే మన పూర్వీకులు ఏమన్నారంటే కనుదిష్టి. ఏమన్నారు? కనుదిష్టి. ప్రతి ప్రతి అవకాశానికి మనకు అజ్ఞానం ఉందనుకోండి, దాన్ని వ్యాపారం చేసుకున్నట్టు వెంటనే పుడతాడు. కనుదిష్టి గణపతి అని చెప్తే మనకు అమ్మేస్తున్నాడు. గణపతి నొత్తి కొట్టుకుంటున్నాడు, కనుదిష్టి నాకా వీళ్ళకా?
ఈ కనుదిష్టి గణపతి వచ్చిన తర్వాత పూజ రూములో ఉన్న నన్ను గేటుకు తీసుకొచ్చి కట్టేశారు, కుక్క కట్టినట్టు. ఏ గేటుకెళ్ళు కనుదిష్టి. ఆయన అందరికీ నేర్పిన విద్య ఏంటంటే కనుదిష్టి లేకుండా ఎలా ఉండాలో చెప్పాడు. అదే ఆయన చేసిన తప్పు. నువ్వు చెప్పడం కాదు, అదేదో నీకు తెలుసు కదా, నువ్వే చెయ్యన్నా. మనం కళ్ళు చిన్నగా ఉండాలి. చెప్పండి, గట్టిగా చెప్పండి. కళ్ళు చిన్నగా ఉండడం అంటే ఇలాగ కాదు, పిచ్చి కళ్ళు కాదు. అలా పక్కది ఏదైనా చూసినప్పుడు, ఈ ప్రకృతిని చూసినప్పుడు, ఈ పిరమిడ్లు చూసినప్పుడు, ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు ఎంత బాగుందో చెప్పండి. ఎంత బాగోలేదు అన్నట్టు కాదు, ఎంత బాగుందో. ఒక అమ్మాయిని చూసినప్పుడు ఎంత బాగుందో, ఒక చక్కటి అలంకరణ చూసినప్పుడు ఎంత, ఆ దేవిని చూసినప్పుడు, చూస్తున్న ఈ పది రోజులు బట్టి అలాగ తదేకంగా చూస్తున్నాం కదా, ఎంత అంతవరకే చూడాలి. ఇదే వినాయకుడు చెప్పిన సత్యం. అలా చూస్తే కనుదిష్టి పోతుంది. కొంచెం ఓవర్ చేసామనుకోండి, అమ్మవారికి ఆ ముక్కు పుడక ఎంత బాగుందో, ఎంత కాస్ట్ అయిందో, అది బంగారమేనా? ఆ తర్వాత అందులో విలువైనవి ఏమున్నాయి ఇంకా? హారం, కిరీటం ఎంత కాస్ట్ అయిందో. ఇక్కడ ఎవరైనా ఒక చక్కటి అమ్మాయి స్టేజ్ మీదకి వెళ్తున్నాను కానీ పక్క వాళ్ళు అన్నీ తీసుకొచ్చి అలంకరించుకొని వచ్చింది. తప్పేముంది? ఈవిడికి ఎక్కడివి ఇవన్నీ, నిన్న లేవందే, ఎవడిచ్చేశాడు? మనము ఈ ఇక్కడున్న ఈ అందాన్ని చూడక అక్కడ లేనివన్నీ మనం చూడడం వల్ల ఆ అమ్మాయి స్టేజ్ దిగేలోపు ఇక్కడ ఉన్న క్రౌడ్కి అవి తెగి పడిపోతాయి ఎక్కడ దగ్గర. అక్కడేమో సాయంత్రానికి ఎంత జుత్తు విరబూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమిటమ్మా ఇలా ఉన్నావంట, మళ్ళీ పలకరిస్తాం, నా నగలు పోయినాయి, నీ ముందే చెప్పాను పోతాయని, నీకు అసలు విషయం తెలియదు, నువ్వు నీ చూసిన సూపులోనే పోయినాయి. ఒక కొత్త ఇల్లు ఎవరో కట్టారు, ఆ ఇంటికి గృహప్రవేశం చేసుకుంటున్నాం రండి అన్నారు. మనం వెళ్ళాలి, వాళ్ళు పెట్టిన భోజనం చేసి వచ్చేయాలి. గృహప్రవేశంకి వెళ్ళి ఆ కబ్బోర్డ్ను ఇలా కొట్టి, ఇది ఎంత, ఇది ఎక్కడిది, మొన్నే డబ్బులు ఏమి లేవన్నావు, చాలా కాస్ట్లీగా ఇల్లు చేయించావే. మన పైత్యం అంతా పెడతాం అక్కడ. మనం వచ్చేటప్పటికి రెండు మూడు అద్దాలు పగిలిపోతాయి. మేము చెప్తున్నాను, ఎవడో కారు కొన్నాడు కొత్తది, నీకు ఎక్కడిది కారు, ఎంత, ఎక్కడి నుంచి వచ్చాయి అంతే, సాయంత్రంలోపు ఆ కారు యాక్సిడెంట్ అయిపోద్ది. నేను చెప్తాను ఇది కారు ఎందుకు అని మళ్ళీ మనం ఆ రచ్చ మానం. కానీ మన వల్ల ఇదంతా ఈవేళ ప్రపంచంలో జరుగుతున్న దాష్టికమంతా ఒక మనిషిని ఒక మనిషి చూసే తీరు వల్లే. అది ఆత్మహత్యలు, రేపులు, మర్డర్లు, మానభంగాలు ఏదైతే అంటున్నామో అదంతా ఏ ఎవడి వల్ల, ఏ హాస్టల్ మాస్టర్ల వల్ల అవ్వట్లేదు.
మనుషుల వల్లే. ఎందుకంటే మనిషిని మనిషి చూసే తీరు అంత దరిద్రంగా ఏడ్చింది కనుక. ఇంద్రియానాం నయనేంద్రియం ప్రధానం. ఉన్న ఇంద్రియాలే మనం ఎంత చచ్చుపడిపోయినా కన్ను చాలా శక్తివంతమైంది. దానితో చూసిన చూపు దరిద్రంగా ఉంటే అవతలది నల్ల రాయైనా సరే నడు చూపుకి నాలుగు ముక్కలు అయిపోయే పరిస్థితి. పత్రిగారు ఈ ప్రాంతానికి వస్తూ ఒకరోజు జపతిరాజు గారు వేడుకుంటున్నారు, అయ్యా కొన్ని సంవత్సరాలు కొన్ని కారణాల వల్ల ఇది ఆపేశాము, పత్రిగారు ఏమో వచ్చేస్తామంటున్నారు, కనీసం వారు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, ఇప్పటికిప్పుడు నేను చేయలేను. విజయనగరంలో బయలుదేరిపోయి ఫోన్ చేశాం, చేయలేము, మరి ఆపండి అంటే ఆపే అవకాశమే లేదు. ఆయన ఆయన బయలుదేరిపోయాడు అనుకోండి, రసచక్రాలు బయలుదేరిపోయినట్టే. మనం ఎన్ని ఎటువైపు తిప్పినా ఆయన మాత్రం ఇటే పో పోతుంటుంది బండి. వస్తున్నాము, ఇంకా తోవలో పెద్ద వర్షం, కనీ విని వర్షం పడింది, వాగులు రోడ్లన్నీ పొంగినాయి. అయినా సరే ప్రకృతి వ్యాలీకి వెళ్ళాలంటాడు ఆయన. మేము తుమ్మన వలస వరకు అన్ని ప్రయత్నాలు చేసాం ఆపేయడానికి, మన వల్ల కాలేదు. ఆ నదులు వాగులు వంకలు దాటొచ్చాము. ఈ ప్రకృతి వ్యాలీకి ఇలా వస్తున్నప్పుడు ఒక మనిషికి గనక కళ్ళుంటే ఆ కళ్ళుకున్న అన్ని కలకలు అన్ని రోగాలు పోవాలంటే ఈ ప్రకృతి నుంచి ఒక్కసారి చూసి వెళ్ళిపోతే వాళ్ళ కళ్ళన్నీ బాగైపోతాయా అని చెప్పాడు. ఆ రోజు ఆ వర్షం పడింది కదా, ఆ వర్షం తర్వాత ఈ మేఘాలన్నీ ఈ కొండల మీద దిగిపోయినాయి, ఈ ప్రకృతి వ్యాలీని ముద్దాడుతున్నాయి. వచ్చిన వెంటనే జపతిరాజు గారు గొప్ప సెట్టింగ్ తయారు చేశారండి అన్నారు. ఆ వర్షం ఈ భూమిని ఆ మేఘాలు ముద్దాడుతున్నాయి. ఆ రోజు పుట్టింది ఇక్కడ నేను ఏడు రోజులు ఉంటానని. అక్కడ పుట్టింది ముసలం. పత్రిగారితో ఎలా ఉంటుందంటే కూర్చోవడానికి చోటిస్తే మొత్తం అవుతుంది. ఆ ఏడు రోజులు అదిగో నెక్స్ట్ డే ఉదయం వెళ్ళి ఆ పిరమిడ్లో కూర్చొని నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఏడు రోజులు ఉండాలనుకుంటున్నాను. అందరి కళ్ళు బాగుండాలయ్యా, అందరి కళ్ళు బాగుండాలి. బాగుండాలి అంటే కళ్ళు కళ్ళు మందులు వేసుకుంటే కాదు, ఆయింట్మెంట్లు వేసుకుంటే కాదు, ప్రకృతిని చూడడం వల్ల. చెప్పండి, ప్రకృతిని ఖచ్చితంగా బాగుంటుంది. కనిదిష్టి గణపతి ఎక్కడో లేడు, మనమే కనిదిష్టి గణపతులం. మనమే కనిదిష్టి చిన్నగా చూడాలి, అక్కర్లేని చూడొద్దు, అవసరం లేనిది చూడొద్దు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ కావాలి అంటే art of seeing, art of ఎలా చూడాలి. ఏదైనా మనకు నచ్చింది అనుకోండి, ఎంత బాగుందో. రెండో ప్రశ్న ఒక చాలా మంది ఇలాంటిది నాకు ఒకటి ఉంటే బాగుండు అంటే అయిపోయింది కదా, అది ఆటోమేటిక్గా నాశనం అవుతుంది. నీ కన్ను చూపు దాని మీద పడింది. అందుకు పత్రికారు ఎప్పుడు ఏదైనా ఉంటే ప్రకృతి ఎలా ఉంది అంటే ఎంత బాగుందో అనిపిస్తుంటాడు ఆయన పదే పదే పదే. ఎవరైనా సార్ ఇలాంటి ప్రకృతి వ్యాలీ మా ఊర్లో కడితే బాగుందంటే దవడ పగిలిపోద్ది.
హిమాలయాలు హిమాలయాల్లో ఉండాలి, మైదానాలు అక్కడికి వెళ్ళి ఇలాంటి హిమాలయం మా ఊర్లో ఉంటే బాగుందంటే మీ ఊర్లో ఉన్నది నాశనం చేసావు, సరిపోయింది, హిమాలయం ఎందుకు ఇక్కడికి? సో ప్రకృతి వ్యాలీని మనం ఒక దివ్య ఆరామంగా, సరికొత్త ప్రపంచంగా, ఓషో పన్నెండు సంవత్సరాలు రాత్రి పగలు లేకుండా వెళ్ళి చూసినటువంటి ఆ ప్రవాహంలో కొత్తదనాన్ని చూసినట్టు ఎన్నిసార్లైనా వద్దాం, ఎన్ని రోజులైనా ఉందాం, వచ్చిన ప్రతిసారి చెట్టు ధ్యానం, పుట్ట ధ్యానం, ప్రకృతి మాత ధ్యానం, ప్రకృతిని చూడడం, పరవశించడం. ప్రకృతి వ్యాలీ అంటే ఏదో నాలుగు అడుగులున్న ఈ ఈ ఈ మైదానం కాదు. తుమ్మన వలస నుంచి మీరు బయలుదేరిపోయిన తర్వాత చేసిన ప్రయాణం అంతా ప్రకృతి వ్యాలీయే. రాత్రి దింస ఎలా ఉంది అది చూస్తే కంటికి ఏమైనా రోగం వస్తుందా మనకి? ఇంకా కళ్ళ కలకలు, కంటి జబ్బులు రావద్దు అనుకుంటే ఈరోజు రాత్రి దింసా నృత్యం ఉంటుంది, రండి, ఖచ్చితంగా రావాలి అందరూ, గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ కంటి చూపుని మనకి ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో, ఏదైతే తృప్తినిస్తుందో, ఏదైతే సరైన అవగాహన ఇస్తుందో, అప్పుడు దృష్టిలో లోపం పోతే సృష్టి అంతా మహాద్భుతంగా ఉంటుంది అంటాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయనకు ఒకసారి మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ. సో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రత్యేక వేసవి శిబిరాలు, ప్రత్యేక శరదృతు శిబిర శిబిరాలు, ప్రత్యేక వర్షాకాల శిబిరాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఎవరు మొన్ననే కదా ప్రకృతి వ్యాలీకి వెళ్ళి వచ్చాం మళ్ళీ అది కాదు, వచ్చిన ప్రతిసారి మీరు ఒక కొత్త దానాన్ని ఇక్కడ వెతుక్కొని వెళ్ళాలి. ఇంకొక విషయం ఏంటంటే, గడిచిన పది రోజుల నుంచి ఎంతమంది ఉన్నారో, అంటే గడిచిన ఏడు రోజుల ఏడు రోజుల నుంచి ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చేతులు ఎత్తారా? ఎనిమిది రోజుల నుంచి. Thank you. మీరందరూ ఒక పెన్ను పేపర్ పట్టుకొని మీ ఎనిమిది రోజుల జీవితం ఎలా జరిగిందో దయచేసి రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఫోటోలు మేమిస్తాము, రిపోర్ట్ మీరు చేయండి. ఇది కొత్తదనం, ఇది ధ్యాన జగతికి ఇద్దాం. కేశవరాజు గారు ఈసారి ప్రకృతి వ్యాలీ కార్యక్రమాల ప్రజెంటేషను మీ అనుభవాలే అక్కడ ప్రజెంటేషన్, ఫోటోలు మేము ఇస్తాం. ఒకసారి గట్టిగా పెన్ను పేపర్ తీసుకోండి. ఈ ఎనిమిది రోజుల మీ, ఎందుకంటే అందరూ ఎలా ఉంటారంటే పది రోజుల తర్వాత రాద్దాం అనుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతాం అనుకుంటారు, ఇంటికి వెళ్ళి రాద్దాంలేని, ఆ బ్యాగ్ పడేసిన తర్వాత రేపు రాద్దాం అంటారు, తర్వాత రేపు రాద్దాం అంటారు, తను దానికి రేపు అయిపోద్ది, మనకు రాత రాదు. కాబట్టి ఈ ఎనిమిది రోజులు రాత ఈ రోజు నుంచి ప్రారంభిస్తే ఏ తొమ్మిదో రోజుకో పదో రోజుకో రాసి మీరు ఇస్తారు. పేజీలేమి మీరు రాజీ పడొద్దండి, చక్కగా రాయండి. అవసరమైతే ఒక పుస్తకమైనా ముద్రించేస్తాం.
అవసరమైతే ఒక పుస్తకం ముద్రించేద్దాం. ధ్యాన జగత్తులో వచ్చిన వస్తాయి, అవసరమైతే కొన్ని ఒక పుస్తకాన్ని ముద్రిద్దాం. ఎందుకంటే కొత్త బంగారు లోకానికి ఎలా ఉంటుందో ఇవే స్పెసిమెన్ కాపీస్, మన అనుభవాలే ఇది ప్రపంచానికి అందాలి. సో ఈ ఈ ఈ సహకారం మీరు చేయాలని కోరుకుంటూ Pmc స్టాల్లో మీ అనుభవాలన్నీ చక్కగా రాసి మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ ఊరు, ఆ తర్వాత ప్రకృతి జీవనంలో మీ జీవితం త తప్పకుండా ఇవ్వాలి. Thank you.